Syera Telugu news టీవీకి స్వాగతం. అత్యంత భక్తి శ్రద్ధలతో 5 రోజుల పాటు పూజలు అందుకున్న గణేశుడు నేడు గంగాదేవి ఒడిలోకి చేరేందుకు నంద్యాలలో చెరువు కట్ట దగ్గర నిమజ్జనం సందర్భంగా ఈరోజు ఉదయం చెరువు కట్ట దగ్గర వినాయకుని తొలి పూజ అలాగే తొలి వినాయకుని నిమజ్జనం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ నిమజ్జనం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, అలాగే నంద్యాల జిల్లా కలెక్టర్ రాజ్ కుమార్ గనియా, నంద్యాల జిల్లా SP Adhiraj Singh Rana, Nandyal municipal chairman Mabunnisa, MLC Isaq Basha, NMD Firoz, Ramakrishna Reddy, municipal commissioner Seshanna, Vishwanath Reddy, Kande Shyam Sundar Lal, Chilambabu, ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ నిమజ్జనం కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఐశ్వర్యము, సంతానము ఇవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా చెప్పుకుంటారు మన యొక్క సంకల్పంలో. కానీ మొట్టమొదటిది భారతదేశ ఆద్యంతం ధర్మమే రక్షణ అనేటటువంటి రకంగా మన యొక్క ఋషులు చెప్పినటువంటి సనాతనమైనటువంటి సాంప్రదాయంలో ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ఈరోజు మన యొక్క కలెక్టర్ గారైతేనేమి, మున్సిపల్ కమిషనర్ గారైతేనేమి, ఇంకా అనేకమైనటువంటి మినిస్టర్ గారు ఎన్ఎండి ఫరూక్ గారు అయితేనేమి మన యొక్క గొప్ప ఆ స్వామికి స్వాగతం పలికాం. ఈ రోజు అమ్మ ఒడిలోకి, గంగమ్మ ఒడిలోకి స్వామిని నిమజ్జనం చేసేటటువంటి ఒక చక్కటి ప్రక్రియ మన యొక్క అందరి మధ్యలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తున్నామనంటే అది మన యొక్క పుణ్యం.
కౌన్సిలర్ శ్యామ్ సుందర్ లాల్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మన యొక్క పుణ్య ఫలం ఈ యొక్క దర్శనం, ఈ వ్యవహారం అంతా కూడా చూడటానికై మనకు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశం.
కౌన్సిలర్ శ్యామ్ సుందర్ గారిని కండువాగా పేరుతున్నాం. అలాగే ట్రాన్స్కో అధికారులు ప్రభాకర్ రెడ్డి, నాగరాజు తదితరులకు స్వాగతం పలుకుతున్నాం.
ఇటువంటి సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటటువంటి ఈ యొక్క పండుగ చాలా ఘనంగా, గొప్పగా కలవు కపి వినాయకవు.
నాగరాజు గారికి
కలియుగంలో గణపతి, అదే విధంగా ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ అయినటువంటి శక్తివంతమైనటువంటి దైవతం అని చెప్పేసి పరాశర స్మృతిలో చెబుతోంది. కాబట్టి ఇటువంటి ఇందాక మనం సంకల్పంలో చెప్పుకున్నాం, ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అని చెప్పేసి ధర్మమే సత్యమే జీవనాధారము, సత్యమే సర్వాధారము అని చెప్పేసి అని చెబుతుంది శాస్త్రంలో. గణపతి ఉపనిషత్తులో ధర్మే ధర్మేచార్థేచ, ఈ ధర్మ మార్గంగా గణపతిని మనం ఎప్పుడైతే పూజించడమే కాదు, ఆచరణలో కూడా ధర్మం అనేటటువంటిది ఉండాలి. అప్పుడే ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుని పైన విశ్వాసం, ప్రగాఢమైనటువంటి నమ్మకం, భక్తి అనేటటువంటిది ఏర్పడుతుంది అని చెప్పేసి అని అంటారు. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే.
సాక్షాత్తు 5200 సంవత్సరాల నుంచి గణపతిని ఆరాధించేటటువంటి తత్వం మనకు కళ్ళెదుట కనపడుతుంది. భాగవతంలో, మహాభారతంలో, కృష్ణావతారంలో కృష్ణుడు ఈ విధి విధానాన్ని చేయండి, ఈ యొక్క భారతదేశ సంస్కృతికి గణపతిని ఆరాధించండి అని చెప్పి బోధించినటువంటి వాడు. శమంతకోపాఖ్యానం, శమంతకమణి అనేటటువంటిది రోజుకు 8 సేర్ల బంగారు ఇస్తుందటండి. రోజుకు 8 సేర్ల బంగారు ఇస్తే ఇప్పుడు మనమంతా ఇక్కడ ఉంటామా?
డిఆర్ఓ స్వామికి, ఎంఆర్ఓ గారికి,
కానీ ఆ రోజుకు 8 సేర్ల బంగారాన్ని ఇచ్చేటటువంటిది అది సత్రాజిత్తు మహారాజు దగ్గర ఉంటుంది.
ఆర్టీఓ గారికి,
అది కృష్ణ పరమాత్మ అడుగుతాడు, ఆ మణిని నీ దగ్గర ఉండేటటువంటిది శ్రేయస్కరం కాదయ్యా, నాకు ఇవ్వు అని చెప్పేసి అని అడిగితే
కొద్దిగా సైడ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
ఆ కృష్ణ పరమాత్మ చెప్పినటువంటిది ఈ యొక్క గణపతిని నిమజ్జనం చేసేటటువంటి విధి విధానం. ఈ రోజు మనమంతా కూడా అధికారులంతా కూడా అగో కలెక్టర్ ఆఫీస్ నుంచి అధికారులు, ఆ కలెక్టర్ ఆఫీస్ నుంచి గణపతి వినాయకుని ప్రతిమ, వినాయకుని విగ్రహం రావడం ప్రధానంగా ఆ విగ్రహం వచ్చింది అని అంటే పూజా కార్యక్రమం నిర్వహించి మనం నిమజ్జనం మొట్టమొదటి విగ్రహాన్ని నిమజ్జనం చేసి తదనంతరం ఈ యొక్క పూజా కార్యక్రమాలు మిగతా విగ్రహాలన్నీ కూడా నిమజ్జనం చేసేటటువంటి రకంగా మనం ప్రారంభం చేద్దాం.
చాలా సంతోషం. ఈరోజు మంచి శుభదినం. నంద్యాలలో ganesh nimarjanam ఇది 5వ రోజు చేసుకోవడం జరుగుతూ ఉంది. మొదటి నుంచి ఆనవాయితీగా నంద్యాల జిల్లాలో ప్రధాన పట్టణాల్లో 5వ తేదీ చేసుకుంటాం. ఈరోజు నంద్యాల పట్టణం కుల మతాలకు అతీతంగా ఈరోజు నంద్యాల పండుగ జరుపుకుంటాం. ఇది నంద్యాల ఆనవాయితీ, ఈ నంద్యాల సంస్కృతి మన సంస్కారం. కాబట్టి మనమందరం కూడా కలిసికట్టుగా ఈ సంబరాలను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో మరి ఎంతో ఉత్సాహంగా భక్తాలు కూడా రావడం, మమ్మల్ని ఆహ్వానించడం, మేము కూడా పూజా కార్యక్రమంలో పాల్గొని మాకు అవకాశం గరితంలో కల్పించారు. దాదాపు 25 సంవత్సరాల నుంచి దాదాపు 30 సంవత్సరాలు ఈ కార్యక్రమం మొదలైనప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమం పాల్గొంటున్నాం మనం. కాబట్టి మళ్ళీ ఈ రోజు కూడా ఈ ప్రభుత్వ తరపున ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున మనకి జిల్లా కలెక్టర్ గారు, మన కమిషనర్ గారు బాగా మంచిగా కార్యక్రమాన్ని బాగా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ శాంటిటీ, ఈ ఐక్యమత్యాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన ప్రాంతం ఐక్యమత్యంగా ఉంటేనే అభివృద్ధి చెందుతాం, అభివృద్ధి చెందితేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి ఈరోజు దానికి ప్రతి నంద్యాల. కాబట్టి నంద్యాల అనేది మన నమ్మకంతో కూడా ప్రాంతం, మన ప్రాంతం సర్వేశ్వరుడు ఇక్కడ పుట్టిన మన ప్రాంతం, మన ప్రాంతం దాంతో ప్రారంభమైతే మన నంద్యాల పేరు కూడా నందీశ్వరుతోనే ప్రారంభమైంది మన పేరు కూడా. కాబట్టి అటువంటి నంద్యాల చాలా మంచి కార్యక్రమం, చాలా మంచి కార్యక్రమం ఈవెంట్లో పాల్గొనే అవకాశం కలిగించినందుకు భగవంతుని ఆశీస్సులు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఏం పెడుతున్నావు?
Okay madam.
కింది పెట్టనా మూలలో కింది పెట్టనా?
Yes madam. Okay madam, correct. Okay madam.
ఈ రోజు మన నంద్యాలలో గణేష నిమజ్జనోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాము. మనం వినాయక చవితి నుంచి 5వ రోజున ఈ కార్యక్రమాన్ని మనం చేస్తాము మన నంద్యాల జిల్లాలో. మన నంద్యాల జిల్లా చాలా మంచి జిల్లా. అన్ని మతాల వాళ్ళు కలిసి అన్ని పూజల్లో కూడా పాల్పంచుకొని అందరం కలిసిమెలిసి ఉండే జిల్లా. ఈ రోజు కూడా మత సామరస్యానికి, సమైక్యతకి అర్థంగా ఈ నంద్యాలలో మన నిమజ్జనోత్సవం జరుగుతుంది. జిల్లా యంత్రాంగం చిన్న చెరువు దగ్గర అన్ని ఏర్పాట్లు కూడా ఈ రోజు చేయడం జరిగింది. ముందుగా కలెక్టర్ వారి కార్యాలయంలో పరిపాలనా గణపతిని నిమజ్జనంతో మనం ప్రారంభించాము.
కొద్దిగా అట్టన్నా పెట్టనా, పైకన్నా పెట్టు.
సుమారు ఈ కట్టపై నుంచి దగ్గర దగ్గరగా 600 పైన విగ్రహాలని ఈ రోజు మనం నిమజ్జనోత్సవం చేస్తాం.
ఐ కొంచెం వెనక్కి మేడం గారు మరీ ఘోరమైంది అది.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రెవెన్యూ, పోలీస్, మున్సిపల్ యంత్రాంగానికి సహకరించాలి అన్ని విధాల. గణపతి నిమజ్జనం చేస్తూ ఉన్నాం కాబట్టి ఏ చిన్న ఆటంకాలు ఏమీ లేకుండా ఆ భగవంతుడే చూస్తాడు. ఈ కార్యక్రమము దిగ్విజయంగా జరిగేటట్టు ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగేటట్టు సహకరించాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ కోసం ఇక్కడ ఉంటారు. అండ్ ఇది కూడా మన నంద్యాల జిల్లా ఒక పీస్ఫుల్ జిల్లా. అందులో అన్ని రిలీజన్స్ కలిసి చేస్తారు. ఇది చాలా మంచిగా ఒక అట్మాస్ఫియర్ ఉంటాయి ఇక్కడ. సో అందరూ శాంతిభద్రంగా అందరూ పాల్గొని ఇక్కడ చేస్తున్నారు. అండ్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి 100 ఐడల్స్ వస్తాయి. ఆ నైట్ వరకు జరుగుతుంది. నైట్ వరకు ప్రాపర్గా లైటింగ్ ఉంటాయి. పోలీస్ బందోబస్తు కూడా అప్పుడు వరకు ఉంటాడు. అండ్ అదే మీతో కోరుకున్నాము, మీ శాంతి భద్రత మన కంటిన్యూ చేయాలి. ఆ peaceful atmosphere, religious cooperation atmosphere ఇక్కడ ఉంది, అది మనం కంటిన్యూ చేయాలి. అది నేను కోరుకుంటున్నాను గణేష్ దేవుడితో కూడా. బందోబస్తు షిఫ్ట్ సిస్టంలో పెట్టాము. అరౌండ్ 400 మెంబర్స్ ఉంటాడు ఇప్పుడు. షిఫ్ట్ సిస్టంలో ఉంటారు. కొంత ఇప్పుడు నుంచి 8 అవర్ షిఫ్ట్, తర్వాత 8 అవర్ షిఫ్ట్, స్పెషల్ పార్టీస్ ఉంటాయి. చాలామంది కూడా ర్యాంక్ ఇప్పుడు అన్ని కూడా అందుబాటులో ఉంటారు. ఏదైనా ఇష్యూ అయితే వెంటనే రెస్పాండ్ చేస్తారు. మీకు ఏదైనా తెలిస్తే.
నమస్కారం. ఈరోజు వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని విజయవంతంగా మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. నంద్యాల ఎప్పుడు అన్ని కులాలకు ప్రతీక, అన్ని కులాలు కలిసిమెలిసి ఉంటారని చెప్పడానికి వినాయక నిమజ్జన కార్యక్రమమే ఒక ఉదాహరణ.
ఎటువంటి తారతమ్యాలు లేకుండా అందరూ కలిసి ఒక అన్నదమ్ముల లెక్క అందరూ కలిసి ప్రతి పండగను చేసుకుంటారు. దీనికి ఇదే తార్కాణం. నేను ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి మున్సిపల్ సిబ్బందికి, పోలీస్ వ్యవస్థకు, రెవెన్యూ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలాగే ఇప్పటి నుంచి ఆల్మోస్ట్ 600 పైన విగ్రహాలు ఉన్నాయనుకుంటాను. రాత్రి 10:30 11 వరకు నిమజ్జన కార్యక్రమం జరుగుతోంది అనుకుంటున్నాను. ప్రశాంతంగా అందరూ సహకరించి నంద్యాల ప్రజలు, గణేష నిమజ్జన కమిటీ వాళ్ళందరూ కలిసి ఎటువంటి చిన్న పొరపచ్చాలు లేకుండా, నంద్యాల ఎటువంటి గొడవలు అల్లర్లు లేకుండా ప్రశాంతంగా తమ కార్యక్రమాన్ని గతంలో చేసిన రకంగానే విజయవంతం చేయవలసిందిగా కోరుతాం. నమస్కారం.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే వినాయక నిమజ్జనానికి వస్తున్న భక్తులందరికీ ఒక విన్నపము, అందరూ ప్రశాంతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనవి. ప్రతి ఒక్కరూ అధికారులకు సహకరించుకుంటూ అందరూ శాంతి భద్రతలతో వచ్చి ఇక్కడ నిమజ్జనం చేసుకోవాల్సిందిగా మరి మరి మనవి చేసుకుంటూ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆ విగ్రహాన్ని కూర్చోండి సార్, కూర్చోండి.
ఆర్టీఓ గారు
ఒక 2 నిమిషాలు. అదే సార్, మేము విగ్రహాన్ని క్రాస్ అయిపోయినాం ఒక 2 నిమిషాలు.
సార్ సార్ దయచేసి చెప్పులు పై మేడం సైడ్.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవేనాముపమశ్రవస్తమో బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిశ్చేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతే ధీనామ విద్రేవత మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సుముఖస్తేకదంతశ్చ కపిలో గజకర్ణికః
విఘ్నరాజో గణాధిపః
ధూమకేతో గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః.
శూర్పకర్ణో హేరంభ స్కందపూర్వజః
షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
పిశాచహిత్యర్థం పూజితో జస్సురాసురైః
సర్వవిఘ్నస్య తస్మై గణాధిపతయే నమః.
సర్వేష్వారంభకార్యేషు త్రజస్త్రిభువనేశ్వర.
దేవాదిశంతు నక్షత్రం బ్రహ్మేశాన పురోగమాః శ్రీ మహాగణాధిపతయే నమః. శుభే శోభనే ముహూర్తే బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భారతఖండే
ట్రాన్స్కో ఎస్సీ గారు సుధాకర్ గారు మరియు డి శ్రీనివాస్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినారు. వారిని సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఈ నిమజ్జన కార్యక్రమంలో ప్రధానమైన ఘట్టం ట్రాన్స్కో వాళ్ళు, ముఖ్యంగా వాళ్ళు తీసుకునేటటువంటి జాగ్రత్తలు మరియు వారి సూచనలే మెయిన్ గా మనకు.
బౌద్ధ ఒక 2 నిమిషాలు. బౌద్ధాచార్య రామక్షేత్రే అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన అస్రే విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే శుక్లపక్షే అద్య అష్టమ్యాం వాసరః భానువాసరసాయాం శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ మంగళ విశేషణ విశిష్టాయాం శుభజితం.
ట్రాన్స్కో ఎస్సీ సుధాకర్ గారు, డి శ్రీనివాస్ రెడ్డి గారిని గంగిశెట్టి విజయ్ కుమార్ గారు సాదరంగా ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం.
ఈ రోజు నిమజ్జన కార్యక్రమం అమ్మ ఒడిలో, అమ్మ పంపిస్తేనే, అమ్మ ఆజ్ఞ ఉంటేనే గణపతి భూలోకానికి విచ్చేసి అందరి ద్వారా వినాయక చవితి నుంచి 5 రోజులు కూడా పాంచాన్నిక దీక్ష అంటాడు. ఈ 5 రోజులు కూడా యథావిధిగా భక్తి శ్రద్ధలతో రాజోపచార, భక్త్యోపచార, శక్త్యోపచార పూజలన్నీ కూడా నిర్వహించుకుని మళ్ళా తన తల్లి ఒడిలో, అమ్మ ఒడిలో మళ్ళీ నిమజ్జనం చేసేటటువంటి ఒక ప్రక్రియ మన యొక్క నంద్యాలలో గణేష్ మహోత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో, అదే విధంగా అధికారులంతా కూడా విశేషంగా ఈ రోజున ప్రత్యేకంగా గణపతిని పూజించి ఆ స్వామివారిని అమ్మవారి యొక్క ఒడిలో నింపేటటువంటి కార్యక్రమం ఉద్యాపన ఉద్వాసన గణపతి ఈ యొక్క నిమజ్జనోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా ఒక్కసారి గణపతిని మనసులో ప్రార్థన చేసుకోండి. పలకండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా గణాధిపతయే నమః.
ట్రాన్స్కో ఎస్సీ గారు మరియు డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. సుధాకర్ మరియు శ్రీనివాస్.
జై బోలో గణేష్ మహారాజ్ కి, విఘ్నేశ్వర మహారాజ్ కి.
గణేష్ గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గంగా మాతా को, గో మాతా को, తులసి మాతా को, సూర్య భగవాన్ को, గణేష్ మహారాజ్ కి.
జై జై.
సుముఖశ్చైక దంతశ్చ కపిలో గజకర్ణికః
లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః
ధూమకేతు గణాధ్యక్షో బాలచంద్రో గజాననః
వక్రతుండః శూర్పకర్ణో హేరంభ స్కందపూర్వజః.
షోడశైతాని నామాని అప్పడే శృణుయాదపి. సర్వకార్యేషు విఘ్నః తస్య న జాయతే.
జై బోలో గణేష్ మహారాజ్ की విఘ్నేశ్వర మహారాజ్ की.
జై జై.
గణపతి బప్ప, గణపతి బప్ప, బోలో గణేష్ మహారాజ్ కి.
పూజ అనంతరం జెండా ఆవిష్కరణ ఉంటుంది. అతిథులు జెండా ఆవిష్కరణ చేసిన తర్వాత మొదటి విగ్రహ నిమజ్జన కార్యక్రమం, పూజా కార్యక్రమం ఉంటుంది. కాషాయ జెండా ధ్వజావిష్కరణ ఉంటుంది. అతిథులందరూ ధ్వజ దగ్గరికి రావాల్సిందిగా ప్రార్థన.
ధ్వజం దగ్గరికి వెళ్తాము. ఇక్కడ నుంచి అధికారులందరూ ధ్వజం దగ్గరికి వెళ్తారు.
సైడ్ అందరినీ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. సార్, మంత్రి ఫరూక్ గారు మరియు కలెక్టర్ గారు ధ్వజారోహణ సాగిందాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై జై జై
गणेश महाराज की, गणेश महाराज की, गणेश महाराज की।
జై జై. ఇప్పుడు మొదటి
సర్వం ధర్మమూలమిదం జగత్. చాలా మంది అనుకుంటూ ఉంటారు ధనమే ప్రధానము అనేటటువంటి రకంగా ధనంతో ఏదైనా కూడా చేయవచ్చు అనుకుంటుంటారు. ధనంతో కాదండి, ధర్మంతో ఏదైనా కూడా గెలవాలి. ఆ ధర్మంతో ఏదైనా చేస్తే అది కలకాలం ఉండేటట్టుగా మనల్ని ఆశీర్వదిస్తుంది భగవంతుడు. ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అని చెప్పి భారతదేశం మొత్తం నలుమూలల నుండి ఎక్కడ ఏ పూజ చేసినా ఈ మాట ప్రస్తావనకు వస్తుంది పూజలో.
మేడం వస్తారు, మేడము సారు, మంత్రి గారు వస్తారు. మేడం ముందుకు రండి మేడం, మేడం ముందుకు రండి మేడం. సార్, సార్, మేడం గారు ముందుకు రావాలి, మేడం గారు ముందుకు రావాలి.
పిల్లలు కూడా ఉన్నారా?
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. ఈ రోజు జరిగే నిమజ్జన కార్యక్రమంలో ఎలాంటి
గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇప్పుడు అతిథులందరూ ఆశీర్వాదంగా కోరుతున్నాము.
సుధాకర్ రెడ్డి పైన ఉన్నాడు, పైన ఇద్దరిని పెట్టి కింద ఇద్దరిని ఏరుకుంటూ తిరుగుతాను.
ప్రార్థనా గీతం
పైకి లేపు.
ఆ స్టేజ్ దగ్గర ఉండండి.
ఇంకొంచెం డౌన్ చేయి.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.